Welcome to MASS T V. Red Convent Students Charitable Trust ఆధ్వర్యంలో ఎనభై ఐదు మంది పేదలకు ఉచితంగా కళ్ళజోళ్లు, దుస్తులను పంపిణీ చేశారు. కాకినాడ లయన్స్ క్లబ్ హాల్ నందు రెడ్ కాన్వెంట్ స్టూడెంట్స్ ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎనభై ఐదు మంది పేదలకు కళ్ళజోళ్లు, దుస్తులను S B I retired manager, Red Convent పూర్వ విద్యార్థి వేదుల మద చేతుల మీదుగా అందజేశారు. ఈ ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ బాదం బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ట్రస్ట్ ద్వారా ప్రతి ఏడాది పదిహేను వందల మందికి ఉచితంగా కళ్ళజోళ్లు అందించడం జరుగుతుందన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా పేదలకు మేలు జరుగుతుందన్నారు. అనేక సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సెక్రటరీ ఎన్ కళ్యాణి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఆ రెండు ఫోటోలు పంపాలి. రేపు మన మన ఇంజనీరింగ్ క్లాస్.
ఓకే.
ఎవరు మీకు ఎవరన్నా బట్టలు కావాలి తీసుకోవడానికి వచ్చిందా లేదు కదా.
ఓకే.
ఈరోజు కాకినాడ లయన్స్ క్లబ్ హాల్లో రెడ్ కాన్వెంట్ స్టూడెంట్స్ nineteen seventy eight charitable trust ద్వారా ఎనభై ఐదు మంది పేదలకి ఉచితంగా కళ్ళద్దాలు, బట్టలు ఇవ్వడం జరిగింది. మరి లయన్స్ క్లబ్ కాకినాడ ద్వారా జరుగుతున్న ఈ ప్రాజెక్టులో Red Convent Students nineteen seventy eight charitable trust భాగస్వాములు అయ్యి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల మందికి, సరే మనం చెప్తాను. ఈరోజు లయన్స్ క్లబ్ కాకినాడ హాల్ నందు Red Convent Students nineteen seventy eight charitable trust ద్వారా ఎంపిక చేసిన ఎనభై ఐదు మంది పేదలకి కళ్ళద్దాలు, బట్టలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి ఏడేళ్ళ కింద స్థాపించిన రెడ్ కాన్వెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టెన్త్ క్లాస్ చదివిన మా పూర్వ విద్యార్థులు విద్యార్థులందరూ కలిసి రకరకాల సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నాం. అందులో భాగంగా ఈ ప్రతి సంవత్సరం కూడా పదిహేను వందల మంది పేదలకి కళ్ళద్దాలు మేము ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నది. ఇది గురువారం నాడు పెట్టుకుంటాం. ఈ యొక్క కార్యక్రమానికి మా ట్రస్ట్ సెక్రటరీ అయినటువంటి కళ్యాణి గారు, అలాగే ట్రస్ట్ మెంబర్ అయినటువంటి వేదుల మధు గారు కూడా రావడం జరిగింది. మరి మేము ఈ ఏడేళ్ళ నుంచి చేస్తున్న సేవా కార్యక్రమాల్లో అత్యుత్తమైనది ఈ కళ్ళజోళ్ళ డిస్ట్రిబ్యూషన్. ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల విలువ కళ్ళద్దాలు కొనుక్కోలేని పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ టెస్ట్ చేయించుకొని, అలాగే మరి వైట్ రేషన్ కార్డు కలిగి యాభై ఏళ్ళు దాటి, ఈ మూడు కండిషన్స్ ఫుల్ఫిల్ అయితే ఇక్కడ మేము ఉచితంగా ఇస్తాం. యాభై ఏళ్ళు దాటి ఉండాలి, వైట్ రేషన్ కార్డు ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రిస్క్రైబ్ చేసి ఉండాలి.
మరి జనరల్గా ఈ ఆరేడు వందల రూపాయలు కూడా పెట్టుకుని కొనుక్కోలేని పేదవాళ్ళు చాలామంది చూస్తుంటాం. వాళ్ళ ఇంట్లో కూడా నీకు ఎందుకు లేదు, పెద్దవాడు అయిపోయావు, లేకపోతే పెద్ద ఆయన అయిపోయావు అని అంటుంటారు. అటువంటి హెల్ప్ అవుతు హెల్ప్ అవుతుందని చెప్పి ఇది మరి చేయడం జరుగుతున్నది. అలాగే ఉచితంగా బట్టలు కూడా మంచివి వాడివి ఇస్త్రీ చేసినవి కూడా ఇస్తున్నాం. మీ ఇళ్ళలో పాత కళ్ళద్దాలు ఏమంటే మంచి ఫ్రేములు పక్క పక్కన పెట్టుంటే అవి ఇక్కడ లయన్స్ క్లబ్ హాల్లో ఇవ్వండి. అలాగే వాడిన బట్టలు ఇంటి దగ్గర ఉంటే అవి కూడా ఇవ్వండి. మేము అలాగే స్కాలర్షిప్లు ఇస్తున్నాం, ట్రైసైకిల్స్ ఇస్తున్నాం, కుట్టు మిషన్లు ఇస్తున్నాం, మరి టాయిలెట్ బ్లాక్స్ కట్టించాం. ఇంకా రకరకాల సేవా కార్యక్రమాలు చేయాలని మేము అందరూ కూడా భావిస్తున్నాం. దేశ విదేశాల్లో స్థిరపడిన మా రెడ్ కాన్వెంట్ పూర్వ విద్యార్థులు అందరూ కూడా ప్రతి సంవత్సరం ఎంతో కొంత మా సొమ్ము కంట్రిబ్యూట్ చేస్తుంటారు. దాని ద్వారా సుమారు పదిహేను లక్షల రూపాయల విలువైన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తున్నాం. మా రెడ్ కాన్వెంట్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.